హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక చెట్టు ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో ఈరోజు మీకు వివరిస్తాను. సో మరి వివరించబోయే ముందు ఫస్ట్ టైం చూసేవాళ్ళు, ఇక అన్ని వీడియోలు మంచి మంచి ఈ ఛానల్లో మనం ముందు ముందు చూడాలి అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బెల్ బటన్ని కూడా మీరు నొక్కండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొక పది మంది దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. నేను వీడియో చేస్తుంటే ఎవడో గొడవ పడుతుండే, ఏంది ఏంది ఇది? ఇంకో ఏంటే ఉన్నాయి, ఇగో కోళ్ళు చూడు కింద కూర్చున్నాయి. వీటికి ఎందుకు, ఎండాకాలం కదా, వీటికి ఎందుకు అవతల ఎలగొట్టి మనం చేయాలనేసి చిన్నగా నేను ఆడ జారుకుంటూ జారుకుంటూ వెళ్ళిపోతాను. అంటే చిన్నగా నడిస్తే అయ్యే వెళ్ళిపోతాయి. రెండు వెళ్ళిపోయినాయి చూడండి. ఇది మా ఇల్లే చూడండి, మా ఇల్లే, నా ఇల్లే, మా హౌస్ మీద నేను కూర్చున్నా చూడరాత్రి. ఇట్లా కూర్చుంటే ఇటు చేస్తున్నా. ఇక మా పుట్టుకొని చూస్తారా, ఇది దానిపైన ఇది చేసుకుంటా, దానిపైన ఇది చేసుకుంటే నా పని నేను చేసుకుంటా, అంతే. మా ఇద్దరికి ఏం సంబంధం లేదు. బ్యాక్ కెమెరా యూజ్ చేస్తానండి. యూజ్ చేసి పువ్వులు కూడా ఉన్నాయండి. ఈ పువ్వులు కూడా ఉన్నాయి, పువ్వులు అన్నీ ఉన్నాయి. ఇంకోటి ఇగో మీకు ఒకటి చెప్తాను చూడండి. ఈ చెట్టుని ఎంత కష్టంతో సాధన చేశారు ఇక చూడండి. ఇగో ఆడిదాకా ఆడిదాకా వెళ్ళింది చూడండి, ఆడిదాకా వెళ్ళింది బాదం చెట్టు. ఆ చెట్టు కాదు ఇప్పుడు నేను చెప్పబోయేది, కానీ ఆ చెట్టు పెరుగుతుంది, నా పేరు నిలబెట్టే దశగా వెళుతుంది అది. ఈ జామ చెట్టు కూడా నేనే నాటినా, నేనే నాటినా కానీ పేరు నిలబెట్టింది. చిన్నతనంలోనే పేరు నిలబెట్టింది. జామకాయలు కాసినాయి, తిన్నాం. ఓ ఎన్నోసార్లు మీకు చిన్నప్పుడు జామ చెట్టు చిన్నప్పుడు ఉన్నప్పుడే మీకు దీని గురించి చెప్పాను. కాయలు కాస్తున్నాయి, బాగానే ఉన్నాయి. మా ఇంట్లో జామ చెట్టు, బాదం చెట్టు, పూల చెట్టు, సత్యనారాయణ చెట్టు, ఇదే ఇంకొకటి ఈ ఏమంటారు దీన్ని, గోరింటాకు చెట్టు. ఓకే, బ్యాక్ కెమెరా యూజ్ చేస్తానండి, ఎందుకంటే మంచిగా చెప్తుంటే యూట్యూబ్ ఓరవట్లేదు. యూట్యూబ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా మారిపోయింది, చాలా చాలా మారిపోయింది. ఇక అంతే మన గతు మన సంగతి అనుకోవాలి. ఎందుకంటే పెద్ద ఛానల్ని పోగొట్టుకోలేము కదా.
ఇక అందుకనే ఇక ఏదో ఇలా వీడియోలు చేసుకుంటూ నవ్వుకుంటూ ఆయన సందట్లో సడేమియా చేస్తారు చూసారా, నవ్వుకుంటూ నన్ను గిల్లాడే నేను గిచ్చాడే చేస్తారు చూసారా, అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఏం కాదు. ఓకే, అలానే చేద్దామని నేను అనుకుంటున్నాను. వీడియో ఏది కాదు. ఓకేనా? ఇప్పుడు చూద్దాం వెనకాల ఎన్ని రకాలుగా పనికొస్తాయో ఇప్పుడు చెప్తాను. చేస్ చెప్తే మీరు ఆశ్చర్యపోతారు చూడండి. ఇప్పుడు ఇంక పోదాం. ఇక పొట్టి నా వెనకాల వస్తుంది చూడండి. ఇది మా కోడి చూడు పైన కూర్చుంది. ఎండాకాలం ఏం చేయమంటాం మరి, ఏం చేయమంటారు? దోమతార నేనేం కట్టినా, ఏ బట్ట బయలు ఉందని ఏం చేద్దాం. ఆహా, తెలుసు కదా చుక్కమల్లె పూలు, చుక్కమల్లె పూలు. ఏవో కరివేపాకు చెట్టు కూడా ఉంది. నేను నేను ముసలోని అయిపోతున్నా కానీ ఇది ఇది మాత్రం పెరగటం లేదు ఈ చెట్టు, కరివేపాకు చెట్టు. చె ఏమే ఇన్ని ఉన్నాయి కానీ ఏది ఏం పెరుగుదలే లేదు. ఏ సుఖం, వాసన కూడా లేదు దీనికి, వాసన కూడా లేదు. ఇటు సైడ్ కెమెరా అనేది క్లియర్గా వస్తుంది, నేను చూపించి చేసే కెమెరా అనేది క్లియర్గా రాదు. ఎందుకంటే మచ్చలు పడ్డాయి నా కెమెరా ముందల, మచ్చలు పడ్డాయి. ఇంకో నేను ఈ చెట్టు గురించే చెప్పబోతున్నాను, మీరు జాగ్రత్తగా వినండి, లేకపోతే మాత్రం ఇక మీ ఇష్టం. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్పలేను కదా. ఇది చుక్క మల్లె పువ్వు చెట్టు అనేసి అంటారంట, నాకేం తెలుసు, ఎందుకంటే నేను తల్లో పెట్టుకోనుగా, మా చెప్తుంటే వింటా అంతే, నాకేం తెలుసు ఏ మల్లెపూలు ఏమో. ఇది ఈ మల్లెపూలు ఎన్ని రకాలుగా యూజ్ అవుతాయంటే, ఇది తల్లో పెట్టుకుంటే జుట్టుకు అందం, మనం చెవిలో పెట్టుకుంటే నువ్వు ఎర్రిపప్పం అని సంకేతం తెలుస్తుంది. అదే పడుకున్న వాళ్ళ మీద జల్లితే పడుకున్న వాళ్ళ మీద జల్లితే ఇక నువ్వు శాశ్వతంగా మంచి సంతోషకరమైన ఆరోగ్యకరమైన జీవితంలోకి వెళ్ళిపోయావు అనేసి సంకేతం చూపెడుతుంది. అదే మెడలో వేసుకుంటే కష్టాలన్నీ దరిచేరుతున్నాయి అనేసి అనుకుంటాం. అంటే వివాహం అన్నమాట. వివాహం అయినా శుభకార్యాలైనా అన్నీ ఒకటేలే, కానీ శుభకార్యాలు మెడలో కానీ చేసుకుంటే ఓకే. ఇక మనం ఇలా ఇట్లా తెంపి మనం ఇట్లా వేసినామనుకో, ఒక మహాత్ముడు పాదస్పర్శతో వస్తున్నాయనేసి సంకేతాలు తెలుపుతూ ఉంటాయి కదా. అంటే మనం యూజ్ చేసే పద్ధతిని బట్టి తెలుస్తూ ఉంటుంది. ఈ పు ఇదే అని కాదు, అన్ని పువ్వులు ఇన్ని రకాలుగా ఉన్న ఈ పువ్వుల్ని మనం గుర్తించి పెట్టు గుర్తు పెట్టుకుంటాం. కానీ ఈ పువ్వును అందించిన చెట్టుని ఎందుకు గుర్తుపెట్టుకోమనేసి అనుకుంటాం. ఇట్టయితే ఎట్ట సాగుతుంది ఇది, అట్లా రాదు, ఎట్లా రాదు.
ఈ చెట్టుని నేను మర్చిపోతున్నా, అన్నీ మీకు తెలియజెప్పి చుక్కమల్లె పువ్వుని చక్కగా చూసుకోరని చెప్తున్నా. చూడండి, అలా ఈ చెట్టుని ఇలా కట్టాలి కదా. మీకు ఒకటి చెప్తాను, ఇలా దీని గురించి అయిపోయింది. ఇక ఏముంది భాగవతం, ఓకేనా? ఏంది ఎన్ని నిమిషాలు ఒక చెట్టు గురించి అన్ని లాభాలు ఉంటాయి చెప్పినాక చెవిలో పెట్టుకుంటే ఎర్రి పాపం అని చెప్తుంది. పడుకోలో మీద మంచం మీద వేస్తేనేమో ఇక నీ ఇందులో చెప్పకూడదులేండి, అన్నీ విధాలుగా పనికి వస్తాయి. ఇప్పుడు ఈ మా ఒకటి చెప్తాను చూడండి. ఈ చెట్టు ఉంది, గోరింటాకు చెట్టు, కరివేపాకు చెట్టు, చుక్క మల్లె పువ్వు, బాదం చెట్టు, జామ చెట్టు, ఇవన్నీ చెట్లు ఒకే దగ్గర ఉన్నాయి. కానీ పెరుగుతలే ఎందుకనో ఒకసారి మీరు కామెంట్ చేయండి. అసలు ఏంది అసలు చెట్టు గురించి, ఎందుకు అసలు చెట్టు దూరం దూరం ఉండాలన్నా దగ్గర ఉండాలన్నా ఎలా ఎలా ఉండాలనేసి చెప్తే బాగుంటుంది అనేసి నా ఫీలింగ్. ఇప్పటి నుంచి ఇంకా దూరం నుంచి చెప్తా చూడండి. ఇగో నేను నాటిన కాంచి ఇప్పుడు దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది అది నాటి, గంతే ఉంది. అంటే పై పిలకలు వచ్చినాయినట్టుంది. అంటే ఇక అదైతే ఏమి ఇక చెప్పక్కర్నే లేదు. కరివేపాకు చెట్టు చూడండి, ఏం లేదు. ఇదైతే దీన్ని మనం మేకలు కనుక తిన్నట్టు తింటారు మా వాళ్ళు. అంటే తిన్నాడంటే తీసుకొని చేతికి పెట్టుకుంటారు. ఇక ఇదైతే నేను ముసలాన్ని, నేను నేనైపోయినా కానీ అది కావట్లేదు, పెరుగుతలేదు. ఇప్పుడు ఇప్పుడే నాలుగు ఆకులు అయితే బయటికి వచ్చినాయి. అది ఇక ఈ జామ చెట్టు ఇక ఒకటే సైడ్ తీసింది కానీ రెండో సైడ్ లేదు దానికి. మరి ఏం చేయాలో ఏమో ఎక్కువ ఒకటి చెప్తా ఆగండి. పొట్టిది చక్క యాడికి పోవట్లేను, యాడికి పోవట్లేను, యాడికి పనుకో పనుకో. ఏంటి ఇగో ఈ రెండు ఆకులు చూపిస్తా అంతే. యాడికి పోతున్నా అని అనుకుంటున్నాను, నేను యాడికి పోతున్నా. పువ్వులు పెట్టుకో, పువ్వు పెట్టుకో, పువ్వు పెట్టుకో. అబ్బో పడుకోలో మీద చల్లితే పైకి పోయినట్టు నేనేం చెప్పినా నీ మీద పెడుతున్నా. అయింది ముక్కులు వేసుకుంటావా వద్దా? చీమలు రాకుండా ఇట్లుండని పువ్వు పెడతా పైన. పండుకో పండుకో. ఇవో ఎంతసేపు రా నీ వీడియో చల్లకుండా అని చెప్పి మా కోళ్ళని మళ్ళీ ఆడికి వస్తున్నాయి. ఇవి వచ్చినాయి చూడు, ఒకటి వచ్చింది. అయిపోయింది అయిపోయింది వీడియో అయిపోయింది అట్లా రాయి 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 అని పిలిచింది. అయిపోయింది, వస్తున్నాయి దారి కట్టి నేను ఆడంగా వెళ్ళంగానే చాలు చూడండి. అది ఇంకో ఇక మనకి మన ఈ చెర్రి చెట్టు అయితే లెక్కే లేదు. అదొకటి ఇదొకటి, ఇంకో ఇదొకటి అదొకటి, మా ఇంటి బయట ఒకటి, ఇక లెక్కే లేదు లెక్కే లేదు. అరటి చెట్టు అలానే అలానే గుంజుకుపోతుంది అది. అన్ని రకాల చెట్లు ఉన్నాయి కానీ ఎండాకాలం అయిపోయింది మాది చెరువు, చెర్ల నీళ్ళు చుక్కలేవు.
నేను ఎందుకు ఇట్లా చెప్తున్నానో తెలుసా మీకు? ఎందుకంటే చెప్తున్నానంటేనండి, దాని గురించి చెప్పడానికి యూట్యూబ్కు వ్యతిరేకం అనేసి ఈ మధ్యకాలంలో చెప్తున్నారు. అందుకనే నా వరుసమ్మటి వీడియో వీడియోలు చేశాను మొన్న. చేస్తే ఏం లేదు, ఇక అంత మొత్తం అయ్యే పంపించిన ఏరే. ఇక అందుకనే ఇక ఎందుకురా నాయన ఇంత కష్టపడి ఇంత ఛానల్ని గ్రో చేసుకొని అందులో మనం ఎందుకు ఉండాలనేసి చెప్పుకుంటూ పోతాం. నేను చేసే పని ఏందో మీకు అందరికీ తెలియదు. ఇంట్లో చాలా మన ఇంట్లో ఉండి మంచి రెమెడీస్ తయారు చేసుకొని తినొచ్చు మన మనకు. సో ఆ విధంగా చేయవచ్చు అనేసి అనుకొని అది ప్లాన్ చేసుకొని ఉంటున్నాను. సో ఈరోజు ఖాళీగా ఉన్నాను, ఇప్పుడే పనికి పోయి వచ్చిన. చూడండి, ఉప్పు బీల్ని ఉప్పు బీల్ని ఉప్పు బీల్ని నేను చేసే పని ఏందో చూపించిన, రేపు చూపిస్తాలేండి. రేపు ఎల్లుండి అంత తొందర ఏం వచ్చింది అంత నేను చేసేది ఏమన్నా హార్డ్, నేను చేసేది ఏమన్నా ఉద్యోగం అయ్యింది. నేను అందరికీ ఒక్కొక్కలాగా కనిపిస్తా. అంటే ఆ పనికి పోయినప్పుడు ఆ విధంగా కనిపిస్తా, వీడియోలో ఆ విధంగా కనిపిస్తా, ఆ విధంగా కనిపిస్తా, ఆ విధంగా ఆ విధంగా. ఓకే, చూడండి, ఏది లేక ఇలాంటి వీడియోలు చేయాల్సి వస్తుంది. ఏం చేద్దాం, మంచి మంచి సబ్స్క్రైబర్లు చాలా మంది నమ్మి వచ్చినారు నన్ను, ఏం చెప్తాడో ఏం చెప్తాడో అనుకునేసి. ఇగో ఇప్పుడు దాకా ఇది అయిపోయింది. Bye friends.